హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణతో పాటు ఇతర రాష్ట్రాల్లో ఉన్న రైతులకైతే గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. మనం ఎప్పుడెప్పుడు అనుకుంటున్న పీఎం కిసాన్ సంబంధించిన ఇరవై రెండో విడత సంబంధించిన డబ్బులు విడుదల చేయడానికైతే మన ప్రభుత్వం అనేది రావడం అయితే జరిగిందండి. కేంద్ర ప్రభుత్వం మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణతో పాటు ఇతర రాష్ట్రాల్లో ఎంతమంది రైతుల ఖాతాలో ఈ పీఎం కిసాన్ సంబంధించిన డబ్బులు అయితే వస్తుంది. అలాగే ఈ సంవత్సరం వచ్చేసి ఎలాంటి మార్పులు అయితే చేయడం అయితే జరిగింది పథకంలో పూర్తి సమాచారాన్ని ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఒక్కసారి వీడియోని లాస్ట్ వరకు చూడండి. మరి కొత్తగా చూస్తున్న ఎవరైతే మన రైతు సోదరులు కావచ్చు, ఒక్కసారి మన ఛానల్కి అనేది మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే వెళ్ళి ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకోసం ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు కావచ్చు, ఇతర పథకాలు కావచ్చు, పూర్తి సమాచారాన్ని మన ఛానల్ తరఫున మీకు డైలీ అనేది అందించడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసి మన పీఎం కిసాన్ సంబంధించిన కేంద్ర ప్రభుత్వం అనేది ఒక ఆలోచన చేసి ప్రతి నాలుగు నెలలకు ఒక్కసారి వచ్చేసి రెండు వేల రూపాయల చొప్పున సంవత్సరానికి ఆరు వేల రూపాయలు అనేది కేంద్ర ప్రభుత్వం అయితే గత కొద్ది రోజుల నుంచి ఇస్తూనే ఉందండి. దాదాపుగా ఇరవై ఒక్క విడతలు అనేది విడుదల చేసింది. ఇప్పుడు కనుక విడుదల చేస్తే ఇరవై రెండు విడత కావచ్చు అండి ఇప్పుడు. సో హామీ ఇచ్చిన విధంగా మనకైతే రైతుల ఖాతాలో పీఎం కిసాన్ సంబంధించిన డబ్బులు అనేది ప్రతి నాలుగు నెలలకు ఒకసారి అందరికైతే వస్తున్నాయి. కాబట్టి ఈసారి మరి డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలా మంది అడుగుతున్నారండి. సో ఈసారి కూడా డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగిందండి. ఈ నెల ఏదైతే ఫిబ్రవరి అవుతుందో ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖు లేదా ఇరవై ఆరో తారీఖు నుంచి మన రైతు సోదరుల ఖాతాలో వచ్చేసి ఈ పీఎం కిసాన్ సంబంధించిన డబ్బులు అయితే విడుదల అవుతాయట. అలాగే ఈసారి వచ్చేసి ఎవరైతే ఈకేవైసీ చేసుకుని ఉంటారో, అలాగే రైతు రిజిస్ట్రేషన్ ఏదైతే చేసుకుని ఉంటారో వాళ్ళకు మాత్రమే ఈసారి వచ్చేసి డబ్బులు కూడా ఇస్తామని చెప్తున్నారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మనకైతే మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రైతులకైతే అటు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా డబ్బులు, దాంతోపాటు మన తెలంగాణలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఒకేసారి అయితే రావడం అయితే జరుగుతున్నాయండి. సో హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ డబ్బులు అనేది అందజేస్తుంది. కాబట్టి మీరు కూడా ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరమైతే లేదని ఈ రోజున చెప్పడం అయితే జరిగింది. సో మీలో కూడా ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో మీకు కనుక ఈసారి వచ్చేసి పీఎం కిసాన్ సంబంధించిన డబ్బులు వచ్చిందా రాలేదని ఒక్కసారి మీరైతే డబ్బులు వచ్చిన తర్వాత మాత్రం కామెంట్ చేయడం మర్చిపోకుండా తప్పనిసరిగా కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే ఇప్పటికే చాలా మంది రైతులు వచ్చేసి గత కొద్ది రోజుల నుంచి మాకంటే మాకు ఇరవై విడత సంబంధించిన డబ్బులు కూడా రాలేదని ఇప్పుడైతే చెప్తున్నారండి. అసలు ప్రభుత్వం ఏ విధంగా ఇస్తుంది పూర్తి సమాచారాన్ని మీకు అందిస్తున్నాను. కాబట్టి పీఎం కిసాన్ సంబంధించిన డబ్బులు అనేది ఈ నెల ఇరవై నాలుగో తారీఖు నుంచి మీ ఖాతాలో కూడా డబ్బులు అనేది పొందడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. ఓకేనా? సో thank you అండి.